మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే తల్లి.
అంటే చాలాసార్లు వింటూ ఉంటాము, పిశాచగ్రస్త యోగం అనేది ఏంటి అసలు, దీనికి ఎట్లా పరిష్కారం ఉంటుంది?
జాతకంలో మనం అందరం వేద జ్యోతిష్యంలో దీనికి సంబంధించినంత వరకు మొదట ఏ గ్రహం వల్ల ఇది కలుగుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. రాహుకేతువుల వల్ల కలుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఈ రాహుకేతు అనేటువంటి వాటికి బాహ్యంగా రూపం లేదు, అంటే ఫిజికల్ బాడీస్ లేవు. అందులో కేతు అనేటువంటి ఒక గ్రహంగా చెప్పబడేటువంటి బిందువు అంటాం దాన్ని. అది సైన్స్లో మనకున్నటువంటి ఆస్ట్రోనమీలో అంటే ఖగోళ విజ్ఞానంలో చంద్రుడి యొక్క దక్షిణ నోడ్ అంటారు. అంటే భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నప్పుడు భూమితో పాటుగా చంద్రుడు కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఆయన సూర్యుని చుట్టూ కూడా పరిభ్రమిస్తున్నప్పుడు మనకి గ్రహణాలు ఏర్పడతాయి. ఇలా ఏర్పడేటువంటి దక్షిణ బిందువుని కేతువు అంటారు. చంద్రుడి యొక్క దక్షిణ బిందువు ఏదైతే ఉందో ఆ పరిభ్రమించేటప్పుడు అవరోహణ క్రమంలో ఉండే ఏర్పడేటువంటి బిందువుని కేతువు అని అంటారు. ఈ కేతువు మనిషి యొక్క శరీరంలో ఎక్కడ దాని నివాసం అని చెప్పబడింది అంటే మూలాధార చక్రము అని చెప్పబడింది. ఈ మూలాధార చక్రంలో మనకి కుండలిని శక్తి అని చెప్తారు కదా, సర్పాకృతిలో కుండలిని శక్తి మన మూలాధార చక్రంలో నివసిస్తూ ఉంటుంది. దాన్ని నిద్రాణాన్ని లేపితే అది మన సహస్రారం వరకు ఉన్న షట్చక్రాలను దాటి సహస్రారంలో ఉన్నటువంటి చక్రానికి చేరితే మనకి ఆధ్యాత్మిక శక్తి వృద్ధి అవుతుంది అని చెప్తారు. అంటే ఈ కేతువు యొక్క మోక్షానికి జ్ఞానానికి కారకుడైనటువంటి ఈ కేతువు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు, అలాగే సరైన పద్ధతిలో ఈ కుండలిని శక్తి ఓపెన్ అవునప్పుడు మనం ఏమీ తెలియనటువంటి అంటే సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ అనేవి వస్తాయి మనకి. ఇవి వచ్చినప్పుడు దాన్ని మనం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నప్పుడు వీడికి ఏదో భూతం పట్టింది, పిశాచం పట్టింది, దెయ్యాలు పట్టినాయి అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, దాన్ని పిశాచగ్రస్త యోగము అంటారు. అంటే కేతువు సరైనటువంటి స్థానంలో లేనప్పుడు, మనకున్నటువంటి కుండలిని శక్తి సరిగ్గా ఓపెన్ కానప్పుడు, జ్ఞానం వికసిల్లనప్పుడు మనం నడుచుకునే ప్రవర్తనని పిశాచగ్రస్త యోగము అంటారు. జాతకంలో చంద్రకేతువుల కలయిక ఉన్నటువంటి వాళ్ళు, అది లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అలాగే సరైనటువంటి స్థానాల్లో అంటే జాతకంలో ఉండకూడనటువంటి చోట్లలో అది ఉన్నప్పుడు అలాంటి స్థితి కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే మరి దీనికి పరిహారం ఏమిటి గురుగారు?
జనరల్గా మూలాధార చక్రం గణపతి ఆధీనంలో ఉంటుంది. ఆయన మూలాధారంలో ఉంటాడు.
ఉమ్.
అందుకనే మూలమైనటువంటి వాడు. అంటే మనం ఏ పని చేసినా కూడా ఫస్ట్ మూలం గణపతిని పూజించే మనం చేస్తాం, అంటే మనం మొదలు పెడతాం.
మూలం పూజ ఆ పని మొదలు పెట్టు.
మన విఘ్నాలకు కారణం ఏమిటంటే మూలాధారము. ఈ మూలాధార చక్రంలో గణపతి నివాస ఆధీనంలో ఈ యొక్క కుండలిని శక్తి నిద్రాణ స్థితిలో ఉంటుంది. కాబట్టి గణపతిని ఆరాధన చేసుకోవాలి. దేనితో ఆరాధన చేయాలంటే కుశ అంటాం, అంటే దర్భ లేదా గరిక, కణుపులతో ఉండేటువంటిది.
దర్భ గరిక
దర్భ కూడా కణుపులతో ఉంటుంది.
కణుపులు వస్తూ ఉంటాయి.
అలాగే అంత దూరం పోలేనప్పుడు ఇంటి దగ్గర మనకు దగ్గర, అంటే దర్భ ఇంటి దగ్గర మొలవదు, అది నదుల్లోనో లేకపోతే వాగు వంకల్లోనో ఉంటుందన్నమాట. సో అక్కడ దాకా పోయి తీసుకురాలేరు కాబట్టి దాని జాతికి సంబంధించినటువంటి గరిక ఏదైతే ఉందో కణుపులతో ఉంటుంది. ఈ అంతేగాని గడ్డి కాదు, మళ్ళీ మన వాళ్ళు గడ్డి కాబట్టి గరికని మాత్రమే ఆ కణుపులతో సహా తీసి మనం గణపతి యొక్క మూలమంత్రం ఓం గం గణపతి నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మనం నూట ఎనిమిది సార్లు ఉచ్చరిస్తూ మనం ఇంట్లో గణపతి దగ్గర దాన్ని ఉంచటం ద్వారా తర్వాత ప్రసాదంగా గరికని స్వీకరించి, అంటే తినాలా గడ్డి అనొద్దు, గడ్డిని స్మెల్, ఆ గరిక ఒక మంచి వాసన వస్తుంది.
గడ్డి కాదు, గడ్డి సమానంగా ఉంటుంది.
మీరు చూసినట్లయితే గరిక గడ్డలు కూడా ఉంటాయి, దుంపలు ఉంటాయి.
స్మెల్ వస్తుంది.
ఆ వాటి వాసన చాలా మంచి వాసన వస్తుంది. ఈ వాసన వలన ఏమవుతుందంటే చూడటం వలన మనం స్వీకరించడం అంటే తినటమే కాదు, దాన్ని ఏదైనా ఒక పువ్వు ఇచ్చినప్పుడు కానీ లేదా మనకి ఏదైనా ప్రసాదంగా ఇచ్చినప్పుడు కళ్ళు కద్దుకోమంటారు, ఎందుకంటే నువ్వు వాసన చూస్తావు.
వాసన ఆస్వాదించు.
దాన్ని స్వీకరించినప్పుడు ఏమవుతుందంటే ఆ స్మెల్ని మనం స్వీకరించినప్పుడు ఏమవుతుందంటే మనస్సు లోపల ఒక రకమైనటువంటి భావన, అనుభూతి ఏర్పడుతుంది.
అనుభూతి.
దానివల్ల ఇప్పుడు మీరు ఉదాహరణ చూస్తే ఇప్పుడు ఒక మొగలి పువ్వులు ఉన్నాయనుకోండి, వికసించిన కాలంలో అంటే జనవరి ఫిబ్రవరి మాసాల్లో అవి వికసిస్తాయి.
అవును
ఆ వికసించిన కాలంలో మిన్నాగులు ఆ పువ్వులో ఉంటే జాగ్రత్త అని చెప్తారు.
అవును
అంటే పాములు కూడా ఆ వాసనకి మైమరిచి అక్కడ నిద్రపోతుంటాయి నాయన, చిన్న చిన్న పాములు లాంటివి, వాటిని అవి కరుస్తాయి, చాలా జాగ్రత్త. ఆ మొగలి రే పువ్వుని తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్త అని చెప్తారు. ఎందుకంటే వాసన అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే ఏ జీవినైనా సరే ఒక్కొక్క వాసన ఒక్కొక్క దాన్ని కట్టిపడేస్తుంది.
అవును
అందువల్లనే ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి వచ్చేటువంటి స్వెట్ వాసన ఏదైతే ఉందో ఒక్కొక్కరిని ఆకర్షితులను చేస్తుంది.
అవును
దానివల్ల ఒక్కొక్కరి మధ్య ప్రేమ పుడుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఎలా కుదిరిందంటే అది అంతే అన్నమాట.
అంతే.
దానికి కారణం నువ్వు సైంటిఫిక్గా వెళ్ళి చూస్తే మనలో ఉండేటువంటి హార్మోన్స్ స్వెట్ రూపంలో విడుదల చేసేటువంటి కెమికల్ రియాక్షన్ని ఆ అట్రాక్షన్కి లోన్ చేస్తుంది. కాబట్టి అది నిజమైనప్పుడు ఇది ఎందుకు నిజం కాదు?
అంతే.
కాబట్టి దానివలన నీకున్నటువంటి మానసిక స్థితి బాగుపడుతుంది అని చెప్పే దాంట్లో ఇది నిజమైతే ఇది కూడా నిజమే.
ఇది కూడా.
అవును.
అది మన పూర్వీకులు ఎంత గొప్పగా ఆలోచించారంటే ఒక్కొక్క పువ్వులో ఒక్కొక్క వాసన ఒక్కొక్క మస్తిష్కానికి ఒక్కొక్క ఆలోచన నుంచి కట్టిపడివేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల ఒక్కొక్క దోషానికి ఇదిగో ఈ పసుపు పూలతో చెయ్యి, ఈ గన్నేరు పూలతో చెయ్యి, లేదా ఈ మందార పూలతో చెయ్యి, లేదా ఈ యొక్క మల్లె పూలతో చెయ్యి, సన్నజాజులతో చెయ్యి, ఇలా రకరకాలుగా మన వాళ్ళు ఈ దేవుడికి ఈ రకమైనటువంటి పూజ చేయండి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మీరు ఉదాహరణకు చూస్తే సింహాచలంలో అప్పన్నకి అద్భుతమైనటువంటి చందనోత్సవం చేస్తూ ఆ వాసనతో పాటుగా సంపంగిలు దొరుకుతాయి.
అవును. అప్పలస్వామి చందనోత్సవం. అవును.
ఎలాంటి సంపంగిలు అంటే గంధం కలర్లో ఉండే సంపంగులు అక్కడ మాత్రమే దొరుకుతాయి. మామూలుగా తెల్లగా ఉంటాయి, ఆ ఏరియాలోనే దొరుకుతాయి.
అవును, అక్కడ ఆ ఏరియాలోనే దొరుకుతుంది. ఉమ్.
కారణం ఏమి అంటే ఆయనకు అది ఇష్టము. ఆ వాసన ఆయన్ని అంత ఉగ్రరూపుణ్ణి కూడా శాంతమూర్తిగా చేస్తుందని మనకు సింబాలిక్గా చెప్తున్నారు.
శాంతి. ఉమ్.
సో కాబట్టి ఈ గరికని కూడా మనం తీసుకెళ్ళి ఆడ పారేయటం కాదు, దాన్ని మనం ప్రసాదంగా తీసుకొని దాన్ని స్మెల్ చేయాలి.
ఉమ్. అవును.
స్మెల్ చేసి మనం పెట్టుకోవటం ద్వారా మనకున్నటువంటి ఈ యొక్క పిశాచగ్రస్త యోగం అంటే మానసికమైనటువంటి వ్యాధి అని అర్థం.
ఉమ్.
ఈ వ్యాధుల నుంచి అంటే గరిక్కే వాసనకే పోయే పని అయితే మాత్రలేదు గురుగారు అని చాలామంది అపహాస్యంగా అడగచ్చు.
అవును. ఉమ్.
ఆ కాలంలో మాత్రలు కూడా లేనటువంటి రోజుల్లో గరిక పచ్చడి చేసి తినేవాళ్ళు తెలుసులేదు మీకు.
ఉమ్. ఉమ్. తెలీదు గురుగారు. ఆ.
రామారావు గారు రెండు రూపాయల బియ్యం పథకం పెట్టడానికి కారణం ఈ గరిక పచ్చడి. కావాలంటే మీరు వెళ్ళి రామారావు గారి చరిత్ర చూడొచ్చు.
ఓహో! ఓకే.
ఎందుకంటే విశాఖపట్నంలో ఈయన వెళ్ళినప్పుడు, ఎప్పుడు ఆయన అధికారంలోకి రాకముందు వెళ్ళినప్పుడు, వెళితే ఒక బీదరాలు వాళ్ళ ఇంటికి ఆ భోజనానికి ఆహ్వానిస్తే వెళ్ళినప్పుడు ఒక పచ్చడి వేసి పెట్టింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అద్భుతంగా ఉందమ్మా అంటే ఏం పచ్చడో చెప్పమంటే మీరు తిన్నాక చెప్తానయ్యా అన్నాడు.
ఆ.
తిన్న తర్వాత చెప్తే ఏమిటి ఆ పచ్చడి అంటే గరిక పచ్చడి అని చెప్పి.
ఉమ్.
అంటే ఇంత బీదతనంలో గడ్డిని పచ్చడిగా చేసుకుని తింటున్నారు కాబట్టి వీళ్ళకి ఆహారం ఉండాలన్న ఉద్దేశంతో రెండు రూపాయల పథకం వచ్చింది.
తిన్ ఉమ్.
మరి గరికకి మరి ఆ మాత్రం లేకపోతే ఇంతమంది భోజనం చేసేవాళ్ళ?
అవును.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏది కూడా గడ్డి పరకైనా కూడా ఈ సృష్టిలో ఉపయోగకరమైనదే, దాన్ని నువ్వు నమ్మితే.
పరకైన. ఉమ్. ఉమ్.
నమ్మకపోతే మందు కూడా పనిచేయదు.
పనిచేయదు.
కాబట్టి ఈ విధంగా మనకి చంద్రకేతువుల కలయిక జాతకంలో ఉన్నటువంటి వాళ్ళకి, మానసికమైనటువంటి రుగ్మతలు కలిగినటువంటి వాళ్ళకి కేతువు యొక్క ప్రభావం ఉంటుందని శాస్త్రం చెప్తుంది.
ఉమ్.
ఈ కేతు మన మూలాధారంలో ఉంటుంది కాబట్టి గణపతిని ఆరాధన చేయాలి.
ఉమ్.
ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఆరాధన చేసుకుంటూ గరికతో పూజ చేయటం ద్వారా, గరికని స్వీకరించడం ద్వారా మనకు ఆ దోషం తగ్గేదానికి అవకాశం.
ఉమ్. గరిక యొక్క ప్రాధాన్యత చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
నమస్తే.